PMC ప్రేక్షక దేవుళ్ళందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మన పిఎంసి ఛానల్లో అనేక రకాలైనటువంటి శీర్షిక ద్వారా ఎంతో జ్ఞానాన్ని మనం తీసుకోగలుగుతున్నాం. దీనిలో పత్రిజీతో నా ప్రయాణం అనేటటువంటిది ఇది ఒక శీర్షిక. ఈ శీర్షికలో కూడా senior most pyramid masters PSS మూవ్మెంట్లోకి వాళ్ళు ఎందుకు వచ్చారు, పత్రిగారిని ఆయన ఎప్పుడు కలిశారు, కలిసిన దగ్గర నుంచి పత్రిజీ ఇచ్చినటువంటి జ్ఞానం వాళ్ళని ఎట్లా ప్రభావితం చేసింది, ఆ జ్ఞానం ద్వారా ప్రభావితులైనటువంటి వాళ్ళు లోక కళ్యాణం కోసం వాళ్ళు పొందిన నాలెడ్జిని ప్రతి ఒక్కరికి అందించాలనే ధ్యేయంతో పత్రిజీ లక్ష్యం వీళ్ళ లక్ష్యంగా భావించి మరి అనేక రకాలుగా క్లాసులు చెప్పేవాళ్ళు క్లాసులు చెప్తున్నారు, ర్యాలీ చేసేవాళ్ళు ర్యాలీ చేస్తున్నారు. అట్లాగే మరి పిరమిడ్లు కట్టే వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి పిరమిడ్లు చేస్తున్నారు. మరి అన్నిటికంటే ముందు ప్రపంచవ్యాప్తం కావటానికి మనకున్న పిఎంసి ఛానల్ని ఎలా బలపరచుకోవాలో అట్లా చేస్తున్నారు. ఎవరు ఎట్లా చేయగలిగితే అట్లా చేస్తున్నారు. అందులోనే ఈరోజు మనకి పాల్వంచి నుంచి మేడం కుసుమ కుమారి గారు మన ముందుకు వచ్చున్నారు. మరి కుసుమ కుమారి గారు ఏం ఆశించి పత్రిక గారి దగ్గరికి వచ్చారు, వచ్చిన తర్వాత ఆవిడ ఏ విధంగా డెవలప్ అయ్యి ఈరోజు మన ముందుకు వచ్చారు అనే విషయాలు వారి స్వయంగా వారి మాటలోనే మనం తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
ముందుగా మన గురువుగారైన బ్రహ్మర్షి పితామహ సుభాష్ పత్రిజీ గారికి, స్వర్ణమాల మేడంకి నా శతకోటి ఆత్మ ప్రణామాలు తెలుపుతున్నాను.
చిన్నతనం నుండి మీకు ఈ ఆధ్యాత్మిక రంగంలో ప్రవేశం అంటే తల్లిదండ్రుల ద్వారా కానీ మన పూర్వం అమ్మమ్మలు నానమ్మలు కూర్చోబెట్టి మనతో ఎన్నో చెప్తుండేవాళ్ళు కదా, అటువంటి ప్రవేశం ఏమైనా ఉందా మీకు?
మా అమ్మగారు వాళ్ళు బాగా పూజలు అవి చేసేవారండి.
ఓకే
పూజలు అవి చేస్తూ పండగలు అన్నీ సాంప్రదాయకంగా చేసుకునేవారు.
ఓకే
ఆ అలవాటు ప్రకారమే నాకు కూడా అలానే అలవాటు అయిందండి.
ఓకే
అలవాటయ్యి ఇంకా నేను కూడా అదే దారిలో ఆధ్యాత్మికంగా పూజలు చేసుకుంటూ గుడికి వాటికి వెళుతూ పారాయణాలు చేసుకుంటూ నేను టైలరింగ్ చేసేదాన్ని.
ఓకే. ఆహా,
టైలరింగ్ చేసుకుంటూ ఇంట్లోనే ఉండేదాన్ని అండి.
ఓకే అమ్మా.
ఇంకా ఎటు బయట వెళ్ళేదాన్ని కాదండి.
మరి మీరు కొత్తగూడెం వచ్చారు, ఇక్కడికి వచ్చిన తర్వాత కొత్త జీవితం మీకు మొదలైంది, వివాహం అయిపోయింది, కొత్త జీవితం మొదలైంది. అప్పటికి కూడా ఈ పూజలు వగేరా ఎలా కంటిన్యూ అవుతూనే ఉన్నాయి కదా, సహజంగా అన్నీ సహజంగా నడుస్తూనే ఉన్నాయి.
చేస్తూనే ఉన్నానండి, చేస్తూనే ఉన్నామండి. టెంపుల్స్కి వెళ్ళి పారాయణములు, విష్ణు సహస్ర పారాయణాలు, లలితా పారాయణాలు, మంగళవారం ఆంజనేయ చాలీసాలు చదువుకుంటూ భక్తిగా ఇంట్లో పూజలు చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ టైలరింగ్ చేసుకుంటూ గృహిణిగా నేను జీవితాన్ని గడిపానండి,
ఓకే. మీ ధర్మం అంతా గృహిణిగా మీ ధర్మం మీరు నిర్వర్తిస్తున్నారు.
నడిపానండి.
రైట్ అమ్మా. అటువంటప్పుడు ధ్యాన పరిచయం మీకు ఎట్లా అయింది?
ధ్యాన పరిచయం అయ్యి 2012లో జరిగిందండి.
2012.
అంతకు ముందు కూడా నాకు The art of living వాళ్ళు, బ్రహ్మకుమారి వాళ్ళు, రామకృష్ణ మిషన్ వాళ్ళు, వాళ్ళందరూ కూడా ధ్యానం గురించి చెప్పారండి.
ఓకే.
చెప్పారు కానివ్వండి, అప్పుడు నేను అంత శ్రద్ధ చూపించలేదు. మా ఫ్రెండ్ మా ఇంటికి వచ్చి, నేను ఇలా మెడిటేషన్ చేస్తున్నాను, పిరమిడ్ మెడిటేషన్ చేస్తున్నాను, నాకు 2 నెలల నుంచి చేస్తున్నాను, నా తలలో పెద్ద కణితి ఉండేది, ఆ కణితి తగ్గిపోయింది, నువ్వు కూడా ధ్యానం చెయ్యి అని చెప్పిందండి.
ఓకే. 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 రైట్.
చెప్తే ఇంకప్పుడు నేను ఆలోచించానండి, ఏంటి మేడం ఇట్లా చెప్తున్నారు, ధ్యానం చేయమని చెప్తున్నారు అని చెప్పని నేను ఆలోచించుకున్నానండి.
ఓకే.
ఆలోచించుకొని ఇదేదో దీని గురించి తెలుసుకుందాము అని నాకు ఇంట్రెస్ట్ వచ్చింది.
రైట్.
వచ్చి మా ఊళ్ళో మా చెల్లెలు కూడా ఉంటుందండి, ఆ అమ్మాయి నేను వాకింగ్కి వెళ్ళేవాళ్ళం రోజు.
ఓకే.
మన హనుమంతరావు సారు ఇంటి ముందు నుంచే వెళ్ళేవాళ్ళం.
ఓకే.
ఆ కొత్తలో అప్పుడే ఆయన పిరమిడ్ కట్టించుకున్నారు. అప్పుడు ఆ పిరమిడ్లో కూర్చొనే బొడిపి తగ్గిందంట, కణితి తగ్గిందంట.
Okay. ఓకే.
ఆ మాట చెప్పేటప్పటికి నాకు కూడా ఏమో ఈ ధ్యానంలో ఇంకేమేమి ఉన్నాయో తెలుసుకోవాలని నాకు ఇంట్రెస్ట్ వచ్చిందండి.
Okay. రైట్.
ఇంక వచ్చేసి మా చెల్లికి చెప్పానండి, ఏమన్నా ఏమే మనం రోజు వాకింగ్ చేస్తున్నాం కదా, ఒక అరగంట వాకింగ్ చేసి ఒక అరగంట పిరమిడ్లో ధ్యానం చేసుకుందాము అని చెప్పాను. చెప్తే ఆ అమ్మాయి కూడా ఓకే అని చెప్పింది.
Okay.
చెప్తే ఇంక ఇద్దరం కలిసి హనుమంతరావు గారి పిరమిడ్లోకి వెళ్ళామండి.
ఓకే.
వెళ్ళి కూర్చున్నాం. ఇంకా సార్కి ఏం చెప్పలేదు, సార్ మాకు కనపడలేదు. మేము సొంతంగా మా ఇంట్లో పిరమిడ్లోకి వెళ్ళినట్లు వెళ్ళిపోయి కూర్చున్నామండి.
ఈ ధ్యానం చేసే పద్ధతి ఇవన్నీ ఎవరు ఎక్స్ప్లెయిన్ చేశారు మీకు?
అది ఎవ్వరు చెప్పలేదండి అప్పటికి, నాకేం తెలవదండి.
మరి ధ్యానం అంటే ఏమిటో ఎలా కూర్చున్నారు మీరు?
అలాగ కళ్ళు మూసుకొని కూర్చున్నామండి. అలా ఒక అరగంట సేపు కూర్చున్నామండి. ఫస్ట్ సిట్టింగ్లోనే మాకు ఒక అరగంట అలా కూర్చుండిపోయామండి. అలా 3 days జరిగిందండి. తర్వాత హనుమంతరావు సారు వాళ్ళ బయటకు చూసి, అమ్మా మీరు కొత్తగా ధ్యానంలోకి వచ్చారా అని అడిగారు. అడిగితే అవునండి అని చెప్పాం. చెప్తే సార్ అన్నారు, రామ్మ ఇటు రాండి అని చెప్పారు.
ఓకే.
చెప్తే ఆ సార్ దగ్గరికి వెళ్ళాము. వెళితే సార్ అన్నారు, ఇట్లా కాదమ్మా, మీరు మీ వయసు ఎంతో అన్ని నిమిషంలో కూర్చోవాలి, అట్లా 2 టైమ్స్గా ధ్యానం చెయ్యాలి అని చెప్పారండి.
ఓకే.
మేము అప్పటి నుంచి కూడా, ఆ రోజు నుంచి కూడా ఆ ధ్యానాన్ని మేము వదలబుద్ధి కాలేదండి మాకు.
ఓకే.
అప్పటి నుంచి 12 ఏళ్ళ నుంచి కూడా ఒక్కరోజు కూడా మేము అందులో ఏదో మాకు మంచిగా అనిపించిందండి. ఇదని నేను చెప్పలేను, కానీ ఇంట్రెస్ట్ అనిపించిందండి, చెయ్యాలనిపిస్తుంది అనమాట.
అనిపించింది. ఓకే. ఓకే.
ఆ రకంగా ఫాలో అవుతున్నామండి.
ఎంతసేపు కూర్చుంటారమ్మా ఒక్కొక్క సిట్టింగ్లో మీరు?
ఇప్పుడా అండి?
అప్పుడు బిగినింగ్లో
అప్పుడు బిగినింగ్లో అరగంట ఉదయం సార్ 2 సార్లు కూర్చోవాలని చెప్పారు కదా.
అరగంట. అదేలే.
మా వయసు అప్పటికి 45 ఏళ్ళు ఉంటాయి నాకు. అయినా సరే నేను ఒక అరగంట ముప్పావు గంట కూర్చునేదాన్ని అండి.
ఎట్లా ఫీల్ అయ్యేవాళ్ళు అప్పుడు మీరు?
చాలా బాగుండేదండి, ప్రశాంతంగా అనిపించేదండి. కళ్ళు తెరపలబడేవి కావండి.
ఓకే.
అలాగ కూర్చొని శ్వాస మీద ధ్యాస పెట్టి కూర్చోవాలమ్మా అని చెప్పారండి.
ఓకే.
ఆ శ్వాసనే గమనిస్తూ ఉండాలి అని చెప్తే మేము అలానే ఫాలో అయ్యామండి.
ఓకే.
అలాగ శ్వాస మీద ధ్యాస పెట్టి కూర్చుంటుంటే మాకు స్టార్టింగ్ నుంచి కూడా సేవ చేయాలి అని తపన వచ్చేసిందండి నాకైతే.
Okay okay.
మరి వేరే అనుభవాలు అయితే కలగలేదు కానివ్వండి.
అంటే అనుభవాలంటే మీ అభిప్రాయం?
మరి అందరూ అంటారు కదండి, నాకు నక్షత్రం చుక్కలు కనపడుతుంది, కలర్స్ కనబడుతున్నాయి అని, నాకు కొండలు కనబడుతున్నాయి,
ఏమని? <laughs> ఓకే.
వాటర్ ఫాల్స్ కనబడుతున్నాయి అని అందరూ చెప్పేవారండి.
ఓకే.
అయినా సరే నాకు అలాంటివి ఏమి జరగలేదండి, అలాంటి ఫీలింగ్ రాలేదండి.
మీకు ఎప్పుడు ఫీలింగ్ రాలేదా వాళ్ళకి అలా కనపడుతున్నా నాకేం కనపడలేదని?
కనపడలేదని నేనేం ఫీల్ అవ్వలేదండి, లేదు, అస్సలు లేదు నన్ను నాకు.
అంటే కంపారిజన్ లేదు. ఓకే.
అలాగ కూర్చొని నేను పట్టుదలగా నేను తెలుసుకోవాలి, ఇందులో ఏమి రుచి ఉంది.
ఓకే.
పత్రిసారి ఊరు ఊరు తిరుగుతూ ఇల్లు తిరుగుతూ ఈ ధ్యానాన్ని చెప్తూ ఆయన ఎంతో ప్రచారం చేస్తూ ఎంతో కష్టపడుతున్నారు, ఇందులో ఏముందో తెలుసుకొని అని అనుకున్నానండి. కానీ అండి ఆ ధ్యానం చేసిన రోజు కాడి నుంచి కూడా నాకు చాలా ఇన్నరు మన ఆత్మ మంచిగా అనిపించింది, ప్రశాంతం అనిపించిందండి.
ఓకే.
ప్రశాంతం అనిపించి సారికి కూడా చెప్పానండి. మేము రోజు పిరమిడ్కి వెళ్ళి ధ్యానం చేసుకునేటోళ్ళం అండి. అలా చేసుకుంటుంటే ఒక రోజు నాకు ఫ్యాన్ పైన ఉన్న ఫ్యాను మెడిటేషన్ చేసుకొని ఇంటికి వచ్చానండి. ఇంటికి వచ్చాక పడుకున్నానండి, ఉట్టికి నడుము వాల్చానండి. వాలిస్తే ఆ పైన ఉన్న ఫ్యాను ఇలాగ కిందకు వచ్చేసిందండి. అలాంటి అనుభవం చెందానండి.
అంటే ధ్యానంలోనా?
కాదు, మామూలుగా రియల్గా
ఫిజికల్గా కూడా ఫ్యాన్ కింద దిగింది,
దిగింది, కనపడ్డది నా కళ్ళకి కనబడ్డది, మళ్ళీ పైకి వెళ్ళినట్టు కనపడ్డదండి.
దిగినట్టు కనపడింది.
మరి అదేంటో నాకు తెలియదు.
ఓకే ఓకే.
ఇదే మాట సారికి చెప్పానండి. నాకు ఇట్లా మంచిగా అనిపించింది, మళ్ళీ నాకేం భయం వేయలేదు, దేనికో కారణం అని అనిపించిందండి.
అది ఓకే ఓకే.
అనిపించి ఆయనకు చెప్పానండి తెల్లవారే ఇలా జరిగిందండి అని. చెప్తే ఆయన అన్నారనమాట, అమ్మా నువ్వు ఇదేం చూసావు, ఇది ఒక చాక్లెటే, నువ్వు విందు భోజనం తింటావు ధ్యానంలో అని చెప్పారండి.
ఓకే ఓకే.
ఆ రకంగా మేము ధ్యానం చేస్తూనే ఉన్నామండి, మా చెల్లి నేను కూడా చేస్తున్నామండి.
ఓకే.
అంతలోకే మా ఊరు వచ్చారండి మన గురువు గారైన పత్రిజీ గారు, మన పాల్వంచ వచ్చారండి.
ఓకే. ఓకే.
వస్తే అప్పుడేనండి నేను ఫస్ట్ టైం సార్ని చూడటం. ధ్యానంలోకి వచ్చినాక 3 నెలలకి చూశానండి.
ఓకే ఓకే.
చూసినా అండి అందరూ అక్కడ ఏదో పక్కన పల్లెటూరు ఉందండి మా ఊళ్ళ దగ్గర, అక్కడ 40 పిరమిడ్లు కట్టారండి.
ఓకే.
40 పిరమిడ్లు అంటే రూమ్స్ 40 పైన పిరమిడ్ స్లాబ్ వేశారండి, పిరమిడ్ లాగా కట్టారండి. 40 పిరమిడ్లు కట్టి బీద వాళ్ళకి ఇళ్ళు ఇస్తారు కదండి, ఆ రకంగా పంచిపెట్టారనమాట.
Okay. అవును అవును. ఓకే అమ్మ.
దానికి ఓపెనింగ్కి సార్ వచ్చారు.
Okay okay.
Sir వచ్చినప్పుడు అప్పుడే కొత్త, ఫస్ట్ నేను చూడటం అప్పుడు 3 నెలలు అయింది నేను మెడిటేషన్లోకి వచ్చి.
ఓకే.
అప్పుడు అందరినీ ఆ ఊర్లోకి వెళ్ళాం మేము కూడా సార్ని చూడాలని ఇంట్రెస్ట్తో వెళితే అందరినీ లైన్లో నుంచోబెట్టారండి.
Okay.
ఆ Road అమ్మట ఆ చివర ఈ చివర లైన్లో నుంచోబెట్టారు.
Okay.
నేను కూడా నుంచున్నానండి. అట్లా నుంచుంటే అందరూ అందరికీ అదృష్టం దొరకదు, సార్ కొంతమందికే సెకండ్ ఇస్తారు, అందరికీ ఎవరు, మీరు తీసుకోవాలి అని చెప్పారండి.
Okay.
ఆయన అటు ఇటు చక్కగా ఆ చివర కారు దిగి రోడ్డు చివర నడుచుకుంటూ వస్తున్నారండి. బారు బారు అందరూ నుంచున్నారు కదండి. అప్పుడు నడుచుకుంటూ వస్తుంటే అటుపక్క కొంతమందికి ఇటుపక్క కొంతమందికి సెకండ్లు ఇస్తూ వచ్చారండి.
ఓకే.
వస్తే అప్పుడు నేను అబ్బా సార్ ఇటు వచ్చినప్పుడు నా దగ్గరికి రావాలి అనుకున్నానండి. అనుకుంటే సారు నా దగ్గరికి వచ్చి సెకండ్ ఇచ్చారండి.
ఓకే.
అప్పుడు నాకు ఎంతో సంతోషం వేసిందండి.
<laughs>
ఆ సారు అనుగ్రహం నా మీద కలిగింది, సారు నన్ను చూశారు, నాకు సెకండ్ ఇచ్చారని సంతోషం వేసిందండి.
అదేలేమ్మా. ఓకే.
ఇంకా ఆ రకంగా నేను ఆయన క్లాస్ విన్నానండి. భోజనాలు చేసి మా ఊరు వెళ్ళిపోయామండి.
అదేనమ్మా.
వెళ్ళిపోయినాక
ఇప్పుడు సార్ షేక్ హ్యాండ్ ఇచ్చినందుకు ఇంత సంతోషం ఫీల్ అయ్యారు కదా మీరు.
అవునండి.
మొట్టమొదటిసారి సార్ని కలిసినప్పుడు ధ్యానంలో ఏదో ఇలా ఉందండి, చాలా బాగుంటుందంటే ఇదేమైంది, ఇది చాక్లెట్ తిన్నట్టే కదా, ముందు ముందు పంచపక్ష పరమాన్నాలు తింటామని అన్నారు కదా.
అవునండి.
ఇప్పుడు బిగినింగ్లో మీరు చాక్లెట్ తినటంలో ధ్యానంలో ఉన్న గొప్పతనం ఏంటి, ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు అయిన తర్వాత పంచపక్ష పరమాన్నాలంటే ఇప్పుడు మీ అవగాహన ఏమిటి?
పంచభక్ష పరమాన్నాలేనండి మా జీవితం ఇప్పుడు. అర్థమైందండి? ఆ రకంగా నేను ఫస్ట్ నుంచి కూడా మాది ప్రశాంతమైన జీవితమేనండి. అంటే చాలా మేము కష్టాలంటే బాధ్యతలు తీసుకున్నామండి.
ఓకే అమ్మా.
అటు ఇంటికి పెద్ద కూతురునండి, ఇంటికి పెద్ద కోడలునండి.
ఓకే.
అటు ఇటు 5గురు ఆడపడుచులు మరుదులు, అటు మాకు 4 చెల్లెళ్ళండి.
ఓకే.
నేను పెద్ద 13వ ఏట పెళ్ళైన దాన్ని ఇటు వాళ్ళని అటు వాళ్ళని కూడా నా తెలివితేటలతోటే నేను అంత సమర్థంగా తీసుకొచ్చుకున్నా అని మా వారు నేను కూడా ఇద్దరం కలిసి అందరినీ ఒక బాధ్యతగా వాళ్ళందరి పెళ్ళిళ్ళు చేసుకొని ఇది చేసుకున్నాము.
ఓకే. ఓకే.
తర్వాత మా పిల్లలు కూడా మంచిగా వాళ్ళ చదువులు వాళ్ళు చదువుకొని వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళు చేసుకుంటూ మంచిగా వడ్డించిన విస్తరలాగానే మా జీవితం గడిచిందండి.
ఓకే. ఓకే.
అయినా సరే నాకు ఈ ధ్యానంలోకి రావాలి, ఈ ధ్యాన ప్రచారం నేను తిన్న అనుభవాల్ని అందరూ చవి చూడాలి అని నాకు ఫస్ట్ ధ్యానం చేసిన వారం రోజులకే తెలిసిందండి.
ఓకే.
ఆ మేడం కనుక 2 నెలల్లోనే నాకు ఎట్లా ధ్యానం చెప్పిందో, నేను ఎలాగ ధ్యానంలోకి వచ్చానో అందరూ కూడా అట్లా ధ్యానం చేసుకొని జీవితాలను ప్రశాంతంగా గడుపుకోవాలి అని నాకు అనిపించిందండి.
ఓకే. ఓకే. అయితే ధ్యానం అయితే కంటిన్యూ చేస్తున్నారు మీరు దాదాపు 12 సంవత్సరాల నుంచి.
ఓకే,
మీరు బిగినింగ్లో ఏదో అరగంట గంట కూర్చు, ఇప్పుడు ఏమైనా పెరిగిందా టైము, ధ్యానం చేసే టైం?
చాలా అండి.
ఎన్ని గంటలు కూర్చుంటారు మీరు?
మార్నింగ్ 2 అవర్స్ అండి, 4:30 to 6:30.
ఎన్ని Okay.
మధ్యాహ్నం 2 to 3:30, 4 దాకా కూర్చుంటామండి.
ఓకే. సాధన అయితే బాగా చేస్తున్నారు.
నైటు గంట 1 అవర్ గంటన్నర కూర్చుంటామండి.
ఓకే. ఓవరాల్గా రోజు మొత్తమే 4-5 గంటలు ధ్యానంలో ఉన్నారు, బాగానే ఉంది.
గంటలు చేసుకుంటానండి.
మరి పత్రిక చెప్పినట్టుగా ప్రతి వ్యక్తికి నిత్య జీవితంలో ధ్యానంతో పాటు స్వాధ్యాయం కావాలన్నారు. మరి మీరు బుక్స్ సార్ ప్రపోజ్ చేసిన పుస్తకాలు ఏమైనా చదివారా?
చాలా అండి.
చెప్పండి.
మేము 3 సంవత్సరాలకి, నేను మెడిటేషన్లోకి వచ్చిన 3 సంవత్సరాలకి పిరమిడ్ కట్టించుకున్నామండి. పిరమిడ్ కట్టించుకున్నప్పుడు ఓపెనింగ్ జరుగుద్ది కదండి, మెడిటేషన్ మాస్టర్స్ అందరూ వస్తారు కదా, ధ్యానం మాస్టర్స్ అందరినీ ఆహ్వానించాము, వచ్చారు, క్లాసులు అయిపోయినాయి. ఇంక అప్పుడు నన్ను మాట్లాడమన్నారండి.
ఓకే.
అప్పుడే నాకు అలా థాట్ వచ్చేసిందండి. మేము ఊహించుకోలేదు, నా మనసులో ఏమీ ఉండవండి, ఏమున్నా సరే నా మనసులో కల్మషం లేకుండా చెప్పేస్తానండి.
ఓకే. ఓకే.
అదే రకంగా నేను నన్ను మాట్లాడమంటే, అమ్మ నేను ఇలాగా పిరమిడ్ కట్టించుకున్నాను, మన బజార్లో పిరమిడ్ ఉంది, మీరు అందరూ కూడా వచ్చి ఈ పిరమిడ్లో కూర్చొని ధ్యానం చేస్తూ అందరూ మంచిగా ధ్యానం చేస్తూ జీవితాల్ని సంతోషంగా గడుపుకోవాలి. నేను అదే రకంగా 3 ఏళ్ల నుంచి ధ్యానం చేస్తూ నాకు ఈ పిరమిడ్ కట్టించుకోవాలనిపించి మీ అందరికీ ధ్యానం కోసం చెప్పాలి అన్న ఉద్దేశంతోనే నేను ఈ పిరమిడ్ కట్టించుకున్నాను.
ఓకే.
లేకపోతే మా ఇంట్లో 2 to 2x2 pyramid ఉంది, దాని కింద కూర్చొని ధ్యానం చేసుకునేదాన్ని.
ఓకే.
మీ అందరి కోసం కట్టించుకున్నాను. అందరికీ ఎప్పుడు కూడా welcome అని చెప్పానండి.
ఓకే అమ్మా. అంటే నేను అడిగింది ఏంటంటే, పత్రిగారు సాధనతో పాటు స్వాధ్యాయం అంటే మంచి పుస్తకాలు చదవమన్నారు కదా, మీరు ఏమేమి పుస్తకాలు చదివారు?
మేము ఇంకా పిరమిడ్ కట్టించుకుని కానీ జనాలు వస్తున్న అప్పటి నుంచి మేము అంతకు ముందు కూడా నేను ధ్యానంలోకి వచ్చిన వారం రోజుల నుంచే ధ్యాన జగత్ బుక్స్ కొనుక్కుంటూ అవి చదువుతూ, ప్లస్ పత్రి మన హనుమంతరావు సార్ గారండి, మాకు మా ఊళ్ళో గురువు మాకు హనుమంతరావు సార్ అండి.
ఓకే.
పత్రి సార్ గురించి కూడా మేము చాలా నాకు కూడా చాలా మంచిగా అనిపించిందండి.
ఓకే.
ఇంకా ఆ రకంగా ఆయన చెప్పినట్లు ఆయన దగ్గర బోల్డ్ బుక్స్ ఉంటుంటే నాకు ఆ రోజు నుంచి కూడా బుక్స్ ఇచ్చారండి. నేను అప్పుడు పర్సనల్గా ఇంట్లో చదువుకునేదాన్ని అండి.
ఓకే అమ్మా.
3 years కూడా చాలా బుక్స్ చదువుకున్నాను. స్టార్టింగ్ నేను మరణం లేని మీరు బుక్ చదివానండి, చాలా బాగుందండి.
ఏమేం బుక్స్ మీరు? ఓకే అమ్మా. ఎట్లా అనిపించింది మీకు అది?
రోబ్ సాంగ్ రాంపా గారు రాసిన బుక్ అది.
అదేనమ్మా. అంటే ఆ పుస్తకం.
అది 2 times చదివానండి నేనైతే. ముందు నేను చదువుకున్నాను, తర్వాత మా పిరమిడ్లో స్వాధ్యాయం 7-8 మంది రోజు వచ్చి ధ్యానం చేసుకుంటారండి.
ఓకే. ఓకే. ఓకే.
వాళ్ళతో పాటు కాసేపు ధ్యానం చేపిస్తూ ఒక గంట సేపు స్వాధ్యాయం, ఎన్ని బుక్స్ అండి, ఒక 200 బుక్స్ అన్నా చదివామండి అందరి అండి.
ఓకే.
స్వామి రామాగారి బుక్స్, రామ్తా గారు జేజెడ్ నైట్ రామ్తా గారి బుక్స్, మళ్ళా సేతు విజ్ఞానం బుక్స్, మళ్ళా ఒక యోగి ఆత్మకథ అయితే 3 times చదివామండి మేము.
బాగుంది.
ఒక యోగి ఆత్మకథ నేను పర్సనల్గా చదువుకున్నానండి.
ఓకే అమ్మా.
ప్లస్ ఆ జ్ఞానం అందరూ తెలవాలనేసి మేము పిరమిడ్లో కూడా చదువుకున్నామండి. అందరూ కూడా ఎంతో జ్ఞానాన్ని పొందారండి ఆ బుక్ విని.
ఓకే అమ్మా.
అది
ఇప్పుడు ఆ సారాంశాన్ని మీరు ఎంతవరకు గ్రహించారు? అందరి సంగతి కాసేపు పక్కన పెడదాం. మీరు ఎంతవరకు గ్రహించారు? మీరు చదివిన పుస్తకాలు మిమ్మల్ని బాగా ఆకట్టుకున్న పుస్తకాలు ఏమిటి?
ఒక యోగి ఆత్మకథ పుస్తకంలో యోగానంద పరమహంస గారి జీవితాన్ని ఫస్ట్ నుంచి ఆయన ఆత్మకథ రాసుకున్నారు కదండి. ఆయన అన్నీ మంచిగా అనిపించినాయి. యుక్తేశ్వరగిరి గారివి, లాహిరి మహాశైలు గారివి, బాబా గారు, బాబాజీ గారు అందరివి కూడా మాకు అవి చదువుతుంటుంటే బాగా అక్కడికి వెళ్ళినట్లు అలాంటి ఫీలింగ్ కలిగండి.
ఓకే.
చాలా ఆత్మ ఆనందం పొందినట్లు అర్థం చేసుకున్నానండి.
ఓకే.
చాలా బాగుందండి. అందుకని చెప్పేసి పత్రిసారు మాటల్ని మేము అలాగనే ఫాలో అవుతూ అందరికీ ధ్యాన ప్రచారం చేస్తూ ఉంటున్నామండి.
ఓకే. ఓకే. క్లాసులకి
అప్పటి నుంచే నేను ధ్యానం ప్రచారం చేస్తున్నానండి.
అంటే క్లాసులకి వెళ్తారమ్మా? బయటకు ఎవరైనా పిలిచినప్పుడు వెళ్ళి క్లాసులు అవి చెప్తారా మీరు?
క్లాసులకి ఏమీ వెళ్ళను కానండి, ఊళ్ళో మా సెంటర్ ఉంటుందండి పాల్వంచలో.
ఓకే.
ఆ సెంటర్ని రోజు నేనే వెళ్ళి తాళం తలుపు తీసి కూర్చొని అందరికీ ధ్యానం చెప్తూ పాంప్లెట్లు పంచిపెడుతూ ఆ రకంగా చేస్తుంటాం.
ఓకే. అట్లా బయటికి వెళ్ళరు అయితే.
క్లాసులకి ఎక్కడికి వెళ్ళలేదండి, బయటకు వెళ్ళలేదు. మొన్ననే కొత్త జూమ్లో మాట్లాడానండి ఒక గంట సేపు.
అదేరమ్మ. అదే మరి ఇప్పుడు శాకాహార ర్యాలీలు ఇవన్నీ చేస్తుంటారు కదా, మీరంటే ఇప్పుడు బై బర్త్ మీరు ఎట్లా శాకాహార మాంసాహారిగా ఉన్నారు?
చేస్తుంటాను. శాకాహారమేనండి మాది.
శాకాహారిగా ఉన్నారు, అందువల్ల ఆహారం విషయం మీకు ప్రాబ్లం లేదు. మరి అటువంటిప్పుడు బయటికి వెళ్ళి ర్యాలీలు ఇన్ని జరుగుతున్నాయి కదా, మీరు కూడా ఎప్పుడైనా ర్యాలీలోకి వెళ్ళటం కానీ?
లేదండి, బాగా అండి వెళ్తూనే ఉంటామండి.
ఓకే అమ్మా.
అందరికీ శాకాహారం గురించి చెప్తూనే ఉంటామండి. నేను తినకపోయినా తిన్నవాళ్ళు ఉన్నారు కదండి, అట్లా జీవహింస చెయ్యకూడదు అని నేను చెప్తూనే ఉంటానండి.
ఇప్పుడు పిరమిడ్ కట్టేవాళ్ళు మరి బోల్డ్ పిరమిడ్ కడుతున్నారు. ఇప్పుడు ప్రతిసారి లక్ష్యం అదే కదా, అందరి ఇళ్ళ మీద పిరమిడ్లు రావాలి, అందరూ శాకాహారిగా మారాలని చెప్పి అన్నారు.
ఇంటింటికి పిరమిడ్.
అట్లా మరి పిరమిడ్ కట్టేవాడిని మీరు ఎట్లా ఎంకరేజ్ చేస్తారు?
నా చేతనైన సహాయం నేను చేస్తూనే ఉంటానండి. పిరమిడ్స్ కట్టుకోండి అమ్మా, ఆ ఎనర్జీ చాలా బాగుంటుంది, ఆ ఎనర్జీని అందరూ అనుభవించాలి, అనుభవిస్తేనే మనకి ఆధ్యాత్మికంగా మనకి లోతుల్లోకి వెళతాము, ఆత్మజ్ఞానం కలుగుద్ది మనకి. ఆ పిరమిడ్ శక్తిని ఉపయోగించుకోవాలి, పిరమిడ్ శక్తి మూడింతల శక్తి మనకి అని నేను చెప్తూ ఉంటానండి.
ఓకే ఓకే. అదే మరి మ్యాగజైన్స్ వస్తాయి?
ధన సహాయం కూడా నేను అందరికీ నేను ఇస్తూనే ఉంటానండి. నాకు చేతనైంది ఒక 1000 2000 5000 అట్లా ఇస్తూనే ఉంటానండి.
అదేలే అదే ధ్యాన జగత్ మ్యాగజైన్స్ వస్తాయా మీకు? మన తెలుగు మ్యాగజైన్ అదే కదా ఇప్పుడు.
వస్తుందండి. అవునండి, వస్తుందండి.
ఎన్ని తెప్పిస్తుంటారు మీరు?
10 బుక్స్ తెప్పిస్తామండి.
అది తెచ్చి అందరు డిస్ట్రిబ్యూట్ చేస్తుంటారు. ఇప్పుడు మరి సార్ని కలిసి అప్పుడే 12 ఏళ్ళు దగ్గర దగ్గర అయిపోయింది. మీరు ఇన్ని సంవత్సరాలు ఎన్నో సందర్భాలు సార్ని కలిశారు కదా, మీరు పర్సనల్గా ఆయనతో మాట్లాడటం కానీ, ఆయన మీతో ముచ్చరించడం కానీ, ఇంకే దానిలో ఒక అద్భుతమైన విషయాలు ఏమైనా ఉన్నాయా మీకు గుర్తున్నాయి?
ఫస్ట్ నుంచి కూడా ఆయన మన ఖమ్మం జిల్లా వైపు వచ్చారంటే ఎప్పుడు వెళ్తూనే ఉండేవాళ్ళమండి, ఉండేదాన్నండి.
Okay okay okay
వెళ్ళేదాన్ని, ఆయనతో సెకండ్ తీసుకునేదాన్ని, ఆయన చెప్పిన మాటలు వింటూ ఉండేదాన్ని ఆయనతో. కానీ నేను మాట్లాడే అవకాశం నేను, ఎందుకంటే అంతమంది ఉన్నారు, మా నాతోనే మాట్లాడాలి అని ఎందుకు అనుకుంటానంటే నేను అనుకోనండి.
okay okay
ఎందుకంటే ఆయన నోటమ్మట ఆయన మాటలు వినాలి, అందరూ ఆ మాటల్ని పంచుకోవాలి అని చెప్పేసి సార్ నాతో పర్సనల్గా మాట్లాడాలని నేను ఎప్పుడూ అనుకోలేదండి.
okay okay. అదే
ఆయన కలిసినప్పుడల్లా కూడా నేను ఇంకా చాలా ఎనర్జీని తీసుకునేదాన్ని అండి. నా బాడీ కనిపించేదండి, నా ఆత్మ కనిపించేది, చాలా హుషారుగా అనిపించేది.
అదేలే. ఓకే ఓకే ఓకే.
అది మళ్ళీ అందరికీ చెప్పేదాన్ని, నా అనుభవం అందరికీ పంచేదాన్ని మా సెంటర్లో.
అదే
ఇలాగిలా జరిగింది సారు, ఎంతో పూర్వజన్మ పుణ్యం చేసుకుంటేనే మనకి మనం ఈ పిరమిడ్ మెడిటేషన్లోకి వచ్చాము, మన అదృష్టం ఇది, దీన్ని ఉపయోగించుకోవాలి.
ఓకే ఓకే.
ఎంతో అందరూ రాలేరు ఇందులోకి, సెలెక్ట్ చేసుకున్నట్లే వస్తారు ఇందులోకి అని అందరికీ చెప్పేదాన్నండి, నా అనుభవం చెప్పేదాన్నండి.
అదేలేమ్మా. ఓకే. అదేనమ్మా. ఇప్పుడు మనకు ప్రతి సంవత్సరం డిసెంబర్లో మనకి ధ్యాన మహాయజ్ఞాలు నడుస్తాయి కదా కర్తాల్లో, మహేశ్వర మహా పిరమిడ్ ప్రాంగణంలో డిసెంబర్లో జరిగే యజ్ఞాలు ఉంటాయి కదా, యజ్ఞాలకు వెళ్తారా మీరు?
ప్రతి సంవత్సరం వెళ్తామండి.
ఎన్ని రోజులు ఉంటారు అక్కడ?
2012లో నేను ధ్యానంలోకి వచ్చానండి.
ఆ సంవత్సరం కూడా నేను అప్పటికి ధ్యాన మహాయాగం అయిపోయిందండి.
ఓకే.
ఆ పిరమిడ్ కొత్తగా కట్టారు, అప్పటికి ఇంకా బాగా అంత తయారవ్వలేదు. అయినా సరే చూడటానికి వెళ్ళామండి.
ఓకే.
మా బాబు హైదరాబాద్లో ఉంటాడండి.
అదేలేమ్మా.
ఇంకా మా బాబు మమ్మల్ని ఇంకా నేను ఎటంటే అటు మా పిల్లలు బాగా కోఆపరేట్ చేస్తారండి.
పోన్లేమ్మా.
ఇంకా ఆ రకంగా ప్రతి సంవత్సరము వస్తామండి. అక్కడ రూమ్ కూడా కొనుక్కున్నామండి మేము.
ఓకే అమ్మా.
కొనుక్కొని అందులో ఉంటూ నాతో పాటు మా ఫ్రెండ్స్ని కూడా ధ్యాన మహాయాగానికి రండి అని చెప్పేసి మా రూమ్లో 6 7 ఉంటామండి.
ఉంటారు ఉదయం నుంచి సాయంత్రం వరకు జరిగే అన్నీ
చూస్తామండి. చూసేసి రాత్రికి ఇంకా రూమ్కి వచ్చేసి
ఎట్లా ఫీల్ అవుతారు యజ్ఞంలో పార్టిసిపేట్ చేసినప్పుడు మీకు?
అసలు చాలా ఎనర్జీని తీసుకుంటామండి. అది చెప్తారు కదండి, గ్రూప్ మెడిటేషన్ అంటే 10 ఇంతల శక్తి ఉంటుందని, 100 ఇంతల శక్తి ఉంటుందని.
ఓకే.
అలాగ కొన్ని వేల మందితో మేము ధ్యానం చేస్తుంటే నాకు చాలా అనుభవాలు జరిగినాయండి.
చెప్పమ్మా ఒకటండి.
ఒకటి చెప్తానండి. ఏంటంటే ఇగో ఇప్పుడు ఎదురుగుండా గురువులందరూ కూర్చున్నారు. అయితే నాకు ధ్యానంలో కళ్ళు మూసుకునే ఉన్నానండి. ధ్యానం చేసుకున్న సేపు బాగా ధ్యానం కుదిరిద్ది, కళ్ళు తెరపలు పడవు అసలు. ఇంకా లాస్ట్లో పత్రి సారు పాట పాడతారు.
ఓకే.
ధ్యానం అయిపోయే ముందు ఒక 5 నిమిషాలు వీళ్ళు కూడా తబలా వాళ్ళు కూడా బాగా స్పీడ్గా వాయిస్తుంటారు కదా, ఆ టైంలో నాకు కళ్ళు మూసుకొని కూర్చుంటే ఋషులందరూ కూడా, ఋషులు, ధ్యానులు, యోగులు అందరూ నా కళ్ళ ముందు నాకు కనపడి ఇలాగ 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 వెళ్ళిపోతున్నారండి.
ఓకే అమ్మా.
చాలా మంచి అనుభవం తిన్నానండి.
ఓకే అమ్మా. ఇంకా? ఇంకా?
నేనండి మన సాయిబాబాని పూజించేదాన్నండి.
ఓకే.
నాకు ఇష్టదైవము ఫస్ట్ వెంకటేశ్వర స్వామి అండి. వెంకటేశ్వర స్వామి నాకు సద్గురువుని చూపించాడు.
ఓకే.
సద్గురువుని నేను 25 సంవత్సరాలు పారాయణం చేసుకున్నాను.
ఓకే.
నాకు సద్గురువు లివింగ్ గురువుని చూపించాడు అని అనిపిస్తుందండి.
ఓకే.
నాకు పత్రిసారిని చూస్తుంటే సాయిబాబాని చూసినట్టే ఫీలింగ్ వస్తుందండి నాకు.
ఓకే.
సాయిబాబా గారు కనపడతారండి నాకు అందులో. నేను సాయిబాబా గారు, బాబా గారు, బాబా గారు అనే అంటానండి పత్రి సార్ని. ఆ రకంగా నేను ఆత్మానందాన్ని పొందుతానండి. ఎంత ఆత్మజ్ఞానాన్ని తీసుకున్నానో ఆత్మజ్ఞానాన్ని అందరూ పొందాలి అని తపనండి నాకు.
మరి ఇప్పుడు ఎవరిని పూజిస్తున్నారు మీరు?
ఇప్పుడు కూడా నేను పత్రిజీ సార్నే ధ్యానంలో చెప్పుకుంటూ చేసుకుంటూ ఉన్నా కూడా నాకు పత్రిజీ సార్లో బాబా గారే కనపడతారు కదండి. నేను బాబా పూజలు ఏమి చేయట్లేదు కానివ్వండి, నేను దండం పెట్టుకుంటాను,
ఓకే అమ్మా. ఓకే అమ్మా. అదే
దీపం ముట్టించుకుంటాను ఇంట్లో.
అదేలేమ్మా.
మరి ఫస్ట్ నుంచి అలాగ అలవాటు కదండి.
అదేలే.
వచ్చిన వాళ్ళని మనం ఎట్లా మర్చిపోతామండి?
ఓకే అమ్మా. అలాగే.
ఎంత పెద్ద చదువులు చదివినా మనము వాళ్ళని మర్చిపోకూడదు కదండి అని నాకు అనిపిస్తుందండి.
ఓకే. అదేలేమ్మా.
అదే రకంగా నేను ఇంట్లో దీపం పెట్టుకుంటానండి.
ఓకే.
అందరి దేవుళ్ళకి నమస్కారాలు పెట్టుకుంటానండి.
ఓకే అమ్మా.
అంతేగానండి గంటల గంటల పూజలు ఏం చేయను.
ఓకే.
ఆ రకంగా నేను అలంకారం చేసుకుంటాను ఫోటోలకి. ఒక 2 నిమిషాలు ఈ ధ్యానము
ఇప్పుడు మరి పత్రిగారు ఉన్నప్పుడు అదో పద్ధతి, ఇప్పుడు పత్రిగారు శరీర విరమణ చేసి వెళ్ళిపోయారు కదా, ఇప్పుడు దాని మీద ఇప్పుడు మీ ఫీలింగ్ ఏమిటి?
నా ఫీలింగ్ అండి. అప్పుడు పత్రిసారు మన ఊరు వచ్చినప్పుడే పత్రిసారు మనకు కనపడేవారండి, తెలిసిందండి. ఇప్పుడు అందరిలోనా పత్రిజీలే కనపడుతున్నారండి నాకైతే.
ఓకే.
పెద్ద పెద్ద మాస్టర్స్ అండి, మీలాంటి మాస్టర్స్ పెద్ద పెద్ద మాస్టర్స్ని తయారు చేసి కొన్ని లక్షల మందిని పత్రిజీలుగా తయారు చేసి నా పని అయిపోయింది ఇంకా అని చెప్పని వెళ్ళిపోయారు సారు అని అనిపిస్తుందండి నాకైతే.
ఓకే. ఓకే.
ఆయన వెళ్ళిపోయినట్లు నేను ఫీల్ అవ్వనండి అసలు. అంటారు కదండి ఆయన మరణం మధురం అంటారు. జననాన్ని ఎలాగ పండగ చేసుకుంటున్నామో మరణాన్ని కూడా అట్లా పండగ చేసుకోమని చెప్తారండి.
Okay.
ఆ రకంగా నేను పత్రిసారు అందరిలో ఉన్నారు, పత్రిసారు అందరిలో ఉన్నారనే అనుకుంటానండి.
Okay.
కనపడతారండి నాకైతే. మరి మీకులాంటి గురువులు, పెద్ద పెద్ద గురువులు మీకులాంటి వాళ్ళు, ఆయనతో ఫస్ట్ నుంచి మీరు సహచర్యం చేసిన వారు, మీరు మిమ్మల్ని మేము కొలుచుకుంటూ మీరు పత్రిసారిని అనుకుంటానండి నేనైతే. ఏ Masters వచ్చినా కూడా పత్రిసారు భౌతికంగా వచ్చినప్పుడు మనం ఎట్లాగా ఫీల్ అయ్యామో అందరి గురువులతో కూడా నేను అట్నే ఫీల్ అవుతున్నానండి.
Okay. Okay. అదేలేమ్మా, అదే.
అదొకటి. ప్లస్ అందరిలోనే ఆయనే ఉన్నాడు.
ఓకే.
అప్పుడంటే ఆయన ఎక్కడుంటే అక్కడే ఆయన చూసుకునే వాళ్ళమండి. ఇప్పుడు అందరిలో నాకు ఆయనే కనపడుతున్నాడండి.
మరి ఇప్పుడు మనకి పత్రిగారి లక్ష్యం ఏంటంటే ప్రపంచంలో ప్రతి వ్యక్తికి ధ్యానిగా ఎదగాలని, ప్రతి వ్యక్తి శాకాహారం మారాలని. అందుకనే కదా ధ్యాన జగత్తు, శాకాహార జగత్తు కదా ఆయన లక్ష్యం.
అవునండి,
ఇప్పుడు ఆ లక్ష్యంలో చేయటం కోసం కదా మన పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ కావాలన్నారు.
అవునండి.
మరి దాని మీద మీ అభిప్రాయం?
చాలా మంచి పని చేసి వెళ్ళారండి మన గురువు గారు. ఎందుకంటే అప్పుడు ఆయన ఫోన్లు లేవు, ఏమీ లేవు, టీవీలు లేవు.
అవును.
ఆ టైంలో ఆయన ఇల్లు తిరిగి ఎంతో కష్టపడి ధ్యానాన్ని నేర్పించి ఈ జనమందరికీ ధ్యానులుగా తయారు చేశారు.
ఓకే.
ఇప్పుడు ఆయన మంచిగా అన్ని సౌకర్యాలు వచ్చినాక ఆయన కూడా ఈ ఛానల్ పెట్టాలని ఆయనకు అనిపించి ఈ మనందరికీ చెప్పి, అందరికీ ఈ ఛానల్ గురించి చెప్పి అందరితో అందరూ ఓకే అని అన్నారు సార్ మాటని.
అదే.
ఆ రకంగా PMC channel వచ్చింది మనకి. ఈ PMC channel మన అదృష్టము. ఇంకా మనము ఇంటింటికి తిరిగి ధ్యాన ప్రచారం చెయ్యక్కర్లేదు.
ఓకే.
ఈ PMC ద్వారా PMC యూట్యూబ్లో PMC వస్తుంది చూడండి అని చెప్తే చాలు ఒక్క మాట. ఆ రకంగా మనము ధ్యాన ప్రచారం చేసిన వాళ్ళం అవుతాము అని అనిపిస్తుందండి నాకు. ఆ రకంగా నేను ధ్యాన ప్రచారం చేస్తానండి.
ఓకే. మీ ఇంట్లో PMC channel regular చూస్తారా మీరు?
ఇంటింటి చూస్తామండి, చూస్తానండి. మన అన్ని ప్రోగ్రామ్స్ నాకు నచ్చినవన్నీ కూడా నేను ఫాలో అవుతానండి.
ఎక్కువగా ఏ ప్రోగ్రామ్స్ చూస్తుంటారు మీరు?
పొద్దున్నే 7:30కి పొద్దున్నే మెడిటేషన్ ఉంటుంది కానండి, నేను అది మా పిరమిడ్లో నేను మామూలుగా మ్యూజిక్ వేరేది పెట్టుకొని మీ ధ్యానం చేసేసుకుంటానండి టీవీ దగ్గర ఉండనప్పుడు.
ఓకే అమ్మా.
తర్వాత 7:30కి మన జక్కా పద్మ గారిది పతంజలి యోగ సూత్రాలని వాటికని వీటికని ఎంతో ఆత్మజ్ఞానాన్ని నేర్పుతున్నారండి ఆ మేడం అయితే.
ఓకే.
మీ మేడం అని నాకు తెలుసు.
ఓకే అమ్మా.
అయితే ఆమె నేర్పుతున్నారండి, చాలా మంచిగా అనిపిస్తుందండి. ప్రశాంతంగా పొద్దున్నే అలాంటి మాటలు వింటుంటే మనకి పని చేసుకుంటూనే వింటూ ఉంటామండి మేమైతే టీవీ పెట్టుకొని ఆమె మాటలు వింటూనండి.
అదే.
అదే రకంగా 8 గంటలకి పిఎంసి డియర్ పిఎంసి అని వస్తుంది కానివ్వండి, నేను అది పట్టించుకోను. ఆ టైంలో నేను స్నానానికి వెళ్ళిపోయి పూజ చేసుకుంటూ టిఫిన్ తయారు చేసుకుంటూ ఉంటానండి. ఇంకా 9 గంటలకి మళ్ళా టిఫిన్ తినుకుంటూ మళ్ళీ ఛానల్ పెట్టుకుంటానండి.
ఓకే.
మన రామ్తా గారు గురించి అల్లాబక్షు గారు బోల్డ్ చెప్పారండి విజ్ఞానం.
ఓకే. ఓకే.
అట్లా ప్రతి ఒక్కళ్ళు చెప్తూనే ఉంటారండి. అవి పాటిస్తానండి, అవి వింటూ ఉంటాను. ప్లస్ 10 గంటలకి సత్యదర్శనం వస్తుంది, దాన్ని ఫాలో అవుతానండి. ఇంకా 11కి ధ్యాన యువ వస్తుందండి. నాకు కాదు, యువతకు కావాలి అంతే.
అంటే మనం పెద్దోళ్ళు అయిపోయాం.
మరి యువత చేసే పని యువత చెయ్యాలి కదండి.
ఓకే.
మరి మనం చేసే పని మనము వినాలి, మనం నేర్చుకోవాలి అని నాకు అనిపిస్తుంది.
అదేలే. ఓకే అమ్మా.
ఆ రకంగా నేను అలాగా ఫాలో అవుతూ అండి.
ఓకే. ఓకే. రైట్ అమ్మా.
పిఎంసి కండి షేర్లు కాడి నుంచి ఫస్ట్ నుంచి షేర్లు బిగిన్ చేశారు కదండి. అప్పుడు మేము 3 షేర్లు తీసుకున్నామండి, 1.5 లక్షలు కట్టామండి.
ఓకే. ఓకే.
తర్వాత ఈ పిఎంసి అంబాసిడర్లను పెట్టారండి. మా సారు, మా గురువు గారు హనుమంతరావు గారు తెలిసిందా అండి, ఫస్ట్ నా చేతికే ఇచ్చారండి ఆ బుక్ సంతకం పెట్టమని.
మీరు కూడా చేరారు అంబాసిడర్గా? ఓకే.
మా సార్కి నేనంటే అంత గురండి, అంత అభిమానం అండి నేనంటే.
అభిమానం. అయితే ఇప్పుడు మీరు కూడా అంబాసిడర్గా చేరారు అయితే.
2 years అయిపోయిందండి. ఫస్ట్ 1,00,000 రూపాయలు 1,05,000 చేసామండి.
ఓకే అమ్మా.
మా పెద్ద బాబు అమెరికాలో ఉంటాడండి.
అదేలే అమ్మా.
ఆ బాబు, అమ్మ నీకేం డబ్బులు కావాలి, నువ్వెప్పుడు సేవా కార్యక్రమాల్లో ఉంటావు, నేను నీకు ఎప్పుడు ఎన్ని పంపించినా అని అడుగుతూ ఉంటాడండి.
అదేలే అమ్మా.
అడుగుతూ ఉంటే నాన్న ఇట్లాగని చెప్పి మా బాబులకి చెప్పుకుంటానండి నేను.
ఓకే.
చెప్తే మా పిల్లలు కూడా నాకు ఎంతో కోఆపరేట్ చేస్తారండి.
ఓకే అమ్మా.
కోఆపరేట్ చేసేసి వాడే 50,000 వేసేసాడండి.
పోన్లేమ్మా.
ఇంకా 50,000 మేము అలా మొత్తానికి 4 నెలల్లోనే 1,00,000 రూపాయలు కట్టేసామండి.
పోన్లేమ్మా.
ప్లస్ సెకండ్ ఇయర్లో 50,000 అని అన్నారు.
ఓకే.
ఆ 50,000లో ఫాలో అవుతున్నానండి.
అదేలేమ్మా.
మా బాబు ఇప్పటికీ కూడా జ్ఞానదాత సుఖీభవ అని ప్రతి నెల 5,000 అమెరికా నుంచి పంపిస్తాడండి.
మరి ఫైనల్గా పిఎంసి ప్రేక్షకులకు మీరేం చెప్తారు?
పిఎంసి ప్రేక్షకులకు అండి, మీ అందరికీ ఈ పిఎంసి ఛానల్ చూస్తున్న వారందరికీ చాలా శతకోటి ధన్యవాదములు, నమస్కారములు చెప్పుకుంటున్నానండి. ఎందుకంటే మనం ఎంతో పూర్వజన్మల పుణ్యం చేసుకోబట్టే ఈ పిఎస్ఎస్ఎం మార్గం మన దగ్గరికి వచ్చింది, మనకు తెలిసింది. కాబట్టి మనం అందరము కూడా ఇందులో ఏముందో అని మీరందరూ కూడా పట్టుదలగా ఈ పిఎంసి ఛానల్ చూస్తూ ఒక్కరోజు 2 రోజులు చూసి మానేయకుండా ఇందులో ఏమేమి జ్ఞానాన్ని చెప్తున్నారో ఆ రకంగా మీరందరూ కూడా విని మీరందరూ ఫాలో అవుతూ ధ్యానాన్ని అనుభవిస్తూ రుచి చూస్తూ మీరెన్నో భౌతికంగా, ప్రాపంచికంగా, ఆధ్యాత్మికంగా కూడా మీరు ఎంతో జ్ఞానాన్ని పొందుతారు. ఇది నా అనుభవం మీద నేను చెప్తున్నానండి. మీరందరూ కూడా అట్లా ధ్యానం చేసి ఆ అనుభవాల్ని మీరు అందరూ కూడా తినాలి, మీరు అందరూ కూడా పంచుకోవాలి అని నా తపనండి. అందుకనే నేను మీ అందరికీ ఇలాగా పిఎంసి ముందుకు వచ్చి నేను ఇట్లా మాట్లాడే అవకాశాన్ని నాకు ఈ పిఎంసి వారు ఇచ్చారండి. మీ అందరికీ కూడా ఆ మార్గంలో మీరు అందరూ ఉండాలండి. మానేయకూడదండి, మధ్యలో మానేయకుండా అలాగ ఫాలో అవుతూ మీరు తిన్న అనుభవాల్ని 10 మందికి పంచాలి. 10 మందికి పంచుతూ ఉంటే మనము ఎంతో జ్ఞానం తీసుకుంటూ ఎంతో ఈ జీవితాన్ని ధన్యం చేసుకుంటూ ఉంటామండి.
రైట్ అమ్మా, thank you madam, thank you.
ఓయ్ thanks.
ఇది మాస్టర్స్ మేడం గారి అనుభవాలన్నీ ఇప్పటిదాకా మనం చక్కగా విన్నాం. ఎందుకనంటే కొంతమంది తిరిగి బయటకు వెళ్ళి పని చేయొచ్చు, కొంతమంది ఇంట్లో కూర్చున్నప్పుడు కూడా పనిచేసే వాళ్ళందరినీ కూడా సమర్థించడం అంటే మనం కూడా పనిలో ఇన్వాల్వ్ అయినట్టే లెక్క. ఎందుకంటే ర్యాలీలు చేసేవాళ్ళు ర్యాలీ చెప్పినా, క్లాసులు చెప్పేవాళ్ళు క్లాసులు చెప్పినా, పిరమిడ్లు కట్టేవాళ్ళు పిరమిడ్ కట్టినా, బట్ అందరినీ మనం ఎప్పుడైతే సమర్థిస్తూ ఉంటామో మనం కూడా వాటన్నిటిలో ఉన్నట్టుగానే అవుతుంది. కాబట్టి మనం కూడా చేతనైనంత వరకు ఆవిడ అనుభవాలు మనం పరిగణలో తీసుకుని మనం కూడా చక్క శాకాహారిగా మారి ధ్యానిగా మారి అవకాశం ఉన్నంత వరకు ఈ జ్ఞానాన్ని 10 మందికి అంచేటటువంటి పిఎంసీని బలపరుస్తూ మన జీవితాలు కూడా ధన్యతగా పొందాలని చెప్పని మరొకసారి మనం గుర్తు చేసుకుంటూ, so thank you, thank you, thank you very much.